నమో నారాయణ. అమ్మ ప్రపంచానికి స్వాగతం. నిన్న అనగా శుక్రవారం రోజు మా గురువుగారు చాతుర్మాస దీక్ష విరమణ సందర్భంగా, అలాగే మా గురువుగారి యొక్క జన్మదినం సందర్భంగా ఆశ్రమంలో మేము శిష్యులమందరం కలిసి పూజ చేసుకుందాం నిర్ణయించుకుని ఇలా ఏర్పాటు చేసుకున్నామండి. కమలాలు, తులసి దళాలు, అలాగే మారేడు దళాలు, అన్ని రకాల పుష్పాలతో ఆయనకి అర్చన చేద్దాం నిర్ణయించుకుని అన్నీ ఏర్పాటు చేసుకున్నాము. అలాగే నిన్న శుక్రవారం అమ్మవారి అభిషేకం కూడా ఉంటుంది కదండి. అవన్నీ అయినాక కృష్ణ మందిరం అని ధ్యాన మందిరం ఉంటుందండి. అక్కడ మేమందరం కలిసి పాదుకా పూజ చేసుకుని తర్వాత అనంతరం బ్రాహ్మణులు వేదం చదువుతుండగా గురువుగారికి పుష్పార్చన జరిగిందండి. అది మీకు చూపిస్తూ ఈ చిన్న వీడియో. అలాగే ఆ గురువు యొక్క అనుగ్రహం కూడా మన అందరి మీద సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురువు గురించి నేను విన్న ఒక చిన్న మాట మీకు చెప్తున్నానండి. మనకి ఎదురుగుండా కనిపిస్తూ మూడు కన్నులు లేని శివుడు గురువండి. అలాగే నాలుగు చేతులు లేని విష్ణుమూర్తి, అలాగే నాలుగు శిరస్సులు లేని బ్రహ్మ, ఈ మూడు కలిసిన ఆయనే గురువండి. ప్రత్యక్ష దైవం అండి. మనకి ఎదురుగుండా కనిపిస్తూ మనకి మంచి చెడులు చెప్తూ మనకు జ్ఞానం బోధిస్తూ ఉండే గురువు.
అలా త్రిమూర్తుల కలయిక అయిన ఆ గురువు యొక్క ఆశీస్సులు మనందరి మీద సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపైన గురువుగారికి నమస్కరిస్తూ నమో నారాయణ.